నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనభై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఔన్నత్యమంటే కోరికలను చంపుకోవడం కాదు, వాటిని అదుపులో ఉంచుకోవడం. తలచ ఔన్నత్యమనగాను కలుగుచున్న మనదు కోరికలను చంపుకొనుట కాదు, ఎంచి వాటిని అదుపులో నుంచుకొనుట. ఆ నరునికి నిజమైనట్టి ఔన్నత్యమగును, నరునికి నిజమైనట్టి ఔన్నత్యమగును. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.